ఉక్రెయిన్ రష్యా మధ్య రెండేళ్లుగా యుద్ధం కొనసాగుతోంది. అయితే ఉక్రెయిన్లో యుద్ధ ప్రాంతంలో నివసిస్తున్న ఓ బాలుడు ఉక్రెయిన్ ఆర్మీ హెలికాప్టర్ల శబ్దం వినగానే ఇంటి నుంచి బయటకు వచ్చి జెండా ఊపుతూ సైనికులకు తన మద్దతు తెలిపేవాడు. ఇలా కొంతకాలంగా కొనసాగుతూనే ఉన్నాడు. బాలుడు చేస్తున్న ఆ పని సైనికుల హృదయాలను హత్తుకుంది. అతడి ఉత్సాహాన్ని చూసి పొంగిపోయిన సైనికులు ఎలాగైనా అతన్ని కలవాలని నిర్ణయించుకున్నారు. అలా ఓ రోజు బాలుడు ఉంటున్న ప్రదేశానికి రెండు హెలికాప్టర్లు వచ్చాయి. కిందకు దిగిన ఓ హెలికాప్టర్ నుంచి బయటకు వచ్చిన ఓ సైనికుడు బాలుడి దగ్గరికి వెళ్లి స్వీట్లు, బొమ్మలు, ఆహారం అందించి కృతజ్ఞతలు తెలిపాడు. పైనున్న మరో ఆర్మీ హెలికాప్టర్ చక్కర్లు కొడుతూ ఆ దృశ్యాలను చిత్రీకరించింది. వీటిని ఉక్రెయిన్ డిఫెన్స్ ఫోర్స్ తన అధికారిక ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేసింది. ఈ రోజును ఆ బాలుడు ఎప్పటికీ గుర్తుంచుకుంటాడు అంటూ పేర్కొంది. సోషల్ మీడియా వేదికగా పంచుకున్న ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. ఉక్రెయిన్ జెండాను ఊపుతూ పరిగెడుతున్న బాలుడిని చూసి నెటిజన్లు కూడా బాలుడికి మద్దతుగా స్పందిస్తున్నారు. ఇరు దేశాల మధ్య శాంతి నెలకొనాలని కోరుకుంటూ కామెంట్లు చేస్తున్నారు.